యూనిఫైడ్ కౌన్సిల్ ఫౌండేషన్ వార్షిక అవార్డుల ప్రదానోత్సవం హైదరాబాద్ లోని ఘనంగా జరిగింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన వివిధ ఒలింపియాడ్ టాలెంట్ సెర్చ్ పరీక్షల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులను అవార్డులను అందజేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరై విద్యార్థులకు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, పిల్లల్లో విశ్లేషణాత్మక, సృజనాత్మక ఆలోచనల్ని పెంచడానికి యూనిఫైడ్ నిర్వహిస్తున్న ఒలింపియాడ్స్ పరీక్షలు వారి భవిష్యత్కు బలమైన పునాదులవుతాయని అన్నారు. పోటీ ప్రపంచంలో పాఠశాల విద్యార్థులో దాగి ఉన్న సృజనాత్మకత వెలికితీసేందుకు యూనిఫైడ్ కౌన్సిల్ చేస్తున్న కృషిని మంత్రి అభినందించారు. యూనిఫైడ్ కౌన్సిల్ CEO Srinivas Kalluri మాట్లాడుతూ విద్యార్థుల్లో భావనా శక్తి, ఆలోచనా విధానం, సమస్యలు పరిష్కరించే సామర్థ్యాన్ని పరీక్షించేలా ఒలింపియాడ్లను గత 26 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని అన్నారు.
ఎడ్యుకేషన్ అనేది లైఫ్లో చాలా important. Without knowledge we can't do anything. That is now going story. ఇప్పుడు మనం దగ్గర ఏది కోల్పోయినా ఎడ్యుకేషన్, నాలెడ్జ్ అని ఉంటే ఏదైనా సాధించవచ్చు. సో అది మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తుంది, అదేవిధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ఎంప్లాయ్మెంట్ని కూడా క్రియేట్ చేస్తుంది. That is the power of education and knowledge. So ఈరోజు అలాంటి వాళ్లకు ప్రోత్సహించాలన్నటువంటి లక్ష్యంతో మరి యూనిఫైడ్ కౌన్సిల్ వారు every year across the India competitions ఏర్పాటు చేసి దాంట్లో మీలాగా ప్రతిభను, టాలెంటెడ్ పర్సనాలిటీస్ను సెలెక్ట్ చేసి వారికి ఒక ఇట్లాంటి గొప్ప ఈవెంట్ సెలబ్రేషన్ కండక్ట్ చేసి మరింత సపోర్ట్ చేయడం కోసం, ప్రోత్సహించడం కోసం ఈరోజు ఈ అవార్డ్స్ ఇవ్వడం, ఇందులో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషం ఉంది. నేను కూడా స్టూడెంట్ని ఇప్పుడు now I'm a minister, but still now I'm a student. Recently I completed my PhD and again I attended my another PhD entrance. I attended double PhD for. So I am trying to improve my level, myself, my personalities, my education, my knowledge. Knowledge అనేది ఎక్కడా కూడా ఆపడానికి లేదు. చాలా పెద్ద ప్రపంచం, దాంట్లో జస్ట్ ఇంత అంతలో చాలా 1%లో చాలా చాలా తక్కువ మనకు తెలిసిన నాలెడ్జ్. సో ఎప్పుడు కూడా నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకున్న సంస్కారము, చదువు, నాలెడ్జ్ని షేర్ చేస్తూ ఉండాలి. అది ఈ సమాజానికి ఒక నిరంతర ప్రవాహం లాగా నేర్చుకోవాలి. నేర్చుకున్నది కొన్ని తరాలకు ఉపయోగపడే విధంగా షేర్ చేయాలి, టీచ్ చేయాలి, పంచాలి. సో అది ఎప్పుడు కూడా అవసరం. అందుకనే నేను ఎప్పుడు కూడా నిత్య విద్యార్థిలాగా ఉండాలని నా కోరిక, నా డ్రీమ్ అది.